మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు Senior most journalist Daamu Balaji గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మిరాయి సినిమా ఎలా ఉంది? హిట్టా పట్ట అంటే పెద్దగా పాన్ ఇండియా లెవెల్లో తీసుకుపోయారు సినిమాని, చాలా హైప్ ఇచ్చారు. సినిమా ఎలా ఉంది సార్?
యా, మిరాయి ఈరోజు ఇండియా వైజ్ వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. ఇది పాన్ ఇండియా సినిమా లాగానే చేశారు. సో ఆల్రెడీ ఇతనికి తేజ సజ్జాకు ఒక పెద్ద హిట్ ఉంది, హనుమాన్ అనే సినిమా. సో దీన్ని ఎలా చేశారు మీరు అన్నట్టు దీంతో మంచి హైప్ అయితే క్రియేట్ చేశారు. మిరాయి అనే టైటిల్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో మిరాయి అంటే అర్థం ఏంటంటే జపనీస్ వర్డ్ ఇది, ఫ్యూచర్ అనమాట, భవిష్యత్తు లేదా హోప్ ఆఫ్ the future, భవిష్యత్తుకు సంబంధించిన ఒక విశ్వాసం. సో ఇది కూడా అలాంటి ఇది అనమాట. దీంట్లో ఇక రివ్యూలోకి వెళ్తే తేజ సజ్జ, తర్వాత రితికా నాయకు, మంచు మనోజు, శ్రియా శరణు, జగపతి బాబు, తర్వాత జయం రవి, ఇలాగ మంచి కాస్టింగ్ అయితే ఉంది. అలాగే టెక్నికల్ విషయానికి వచ్చేసరికి కార్తిక్ ఘట్టమనేని సినిమాటోగ్రఫర్గా ఉండి డైరెక్టర్ అయ్యారు ఆయన. తర్వాత TG Vishwaprasad people's media producer, ఇక గౌరా హరి మ్యూజిక్ డైరెక్టరు, కెమెరా మేము ఈయనే చేశాడు, కార్తిక్ ఘట్టమనేని సినిమాటోగ్రఫీ కూడా. మణిబాబు కరణం ఆయన స్క్రిప్ట్ ఇద్దరు కలిసి చేశారు, డైరెక్టరు ఆయన కలిసి. ఇక కథగా వస్తే ఇదేంటంటే ఫాంటసీ, మైథలాజికల్ ఫాంటసీ యాక్షన్ అడ్వెంచర్గా మనం చెప్పుకోవచ్చు జాన్రా విషయానికి వచ్చేసరికి. అంటే ఒక మైథలాజికల్ బ్యాక్గ్రౌండ్ తీసుకొని దాన్ని ఫాంటసీ క్రియేట్ చేసి చేసిన కథ ఇది. మామూలుగా మనకి ఇండియాలో మైథాలజీకి కొరత లేదు, చాలా ఉన్నాయి. దాన్ని ఒక తెలివిగా దీన్ని తీసుకున్నారు కథని. కథగా చెప్పుకోవాలంటే అశోక చక్రవర్తి కళింగ యుద్ధం తర్వాత ఆయన హింసకి వ్యతిరేకంగా మారిపోయే మనిషి, హింసని త్యజించి ఆయన శాంతి కాముకుడిగా మారిపోతాడు. అది అందరూ మనం చదువుకున్నదే. సో మారిపోయిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే తనకున్న శక్తియుక్తులన్నింటినీ కలిపి ఒక 9 మహాగ్రంథాలు తయారు చేసి ఈ 9 మహాగ్రంథాల్లో నిక్షిప్తం చేస్తాడు. దీనికి 9 మంది వారియర్స్ని కాపలా పెడతాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పగిస్తారు. వీళ్ళు తరతరాలుగా ఆ 9 గ్రంథాలని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఈ 9 గ్రంథాలు ఎవరికైనా దొరికితే వాటిలో ఉన్న పద్ధతిలో పాటిస్తే వాళ్ళు అమరులుగా మారిపోతారు. అంటే చావు ఉండదు, మార్టైర్స్ అదే అంటే మరణం లేని వాళ్ళుగా మారిపోతారు. సో అందుకని అది దుర్మార్గుల చేతిలో పడకుండా ఈయన కాపలా పెడతాడు. ఇది Background story. దాని తర్వాత ఏమవుతుందంటే మోడర్న్ లేక్ వచ్చినాక దీంట్లో మహాబీర్ లామా అనే ఒక వ్యక్తి ఈ గ్రంథాల్ని తన చేసుకుంటాడు, తన కైవసం చేసుకొని తాను చావు లేకుండా ఉండాలనేది అతను అనుకుంటాడు. ఈ మహాబీర్ లామాకి బ్లాక్ స్వాడ్ అని కూడా పేరు ఉంటుంది. సో ఇక్కడ అంబిక అనే ఒక ఆవిడ ఉంటుంది. ఇందులో 9th గ్రంథం ఏదైతే ఉందో దాన్ని ఈమె కాపలా కాయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఆమె ఇప్పుడు దీన్ని ఇతని దగ్గర, ఇతను కొన్ని పుస్తకాలు కొట్టేస్తాడు ఆల్రెడీ, కొన్ని గ్రంథాలు, ఎవరు మహావీర్ లామా. సో ఇతన్ని ఆపాలి, మిగతావి దొరకకుండా ఆపాలి, అతని దగ్గర నుంచి అవి కూడా తీసుకోవాలి. దీనికోసం ఆమె ఏం చేస్తుందంటే తన కొడుకుని వేద ప్రజాపతి అతన్ని సాక్రిఫైస్ చేస్తుంది. సో అతను ఒక మామూలుగా రెగ్యులర్గా గై, మామూలుగా అమాయకంగా ఉండే గైని ఇప్పుడు ఒక మహాయోధగా ఆమె చేసి తన దగ్గరికి పంపిస్తుంది. వీడేమో భయంకరమైన శక్తియుక్తులు ఉన్న విలను. అతన్ని ఈ కామన్ మ్యాన్ ఎలా వెళ్ళి ఈ గ్రంథాలని ఇది చేస్తాడనేది బేసిక్గా. దీంట్లో మిరాయి అనేది ఒక ఖడ్గం పేరు. సో ఈ మిరాయి అనే ఒక ఆయుధంతో ఎలా చేశారనేది బేసిక్ ప్లాట్ అన్నమాట. ఇది మామూలుగానే వింటేనే ఫాంటసీ, ఒక చందమామ కథ లాగానే ఉంది. దీన్ని ఒక సైన్స్ ఫిక్షన్ లాగా కూడా మనం అనుకోవచ్చు. అంటే మైథాలజీ సైన్స్ ఫిక్షన్ కలిస్తే ఉండే పద్ధతిలో ఉందన్నమాట. ఇది బేసిక్గా కథ. స్క్రీన్ ప్లే కూడా ఇంట్రెస్టింగ్ చేశాడు. కాకపోతే ఫస్ట్ హాఫ్లో ఎక్కువ ఎస్టాబ్లిష్ ఎక్కువ విషయాల్ని చెప్పాలి కదా, ఇవన్నీ కథ చెప్పాలి కాబట్టి ఎస్టాబ్లిష్మెంట్కి కొంత టైం తీసుకున్నాడు. అక్కడ కొంత మనకి బోరింగ్ అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్లో కొంత అనేవన్గా వెళ్తుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి టగ్ ఆఫ్ వార్ ఇద్దరి మధ్య ఉంటుంది. సెకండ్ హాఫ్ చాలా ఇంట్రెస్టింగ్గా తీసుకున్నాడు. స్క్రీన్ ప్లే కూడా ఎక్కడికక్కడ ట్విస్ట్లు టర్న్లు ఊహించని, ఎందుకంటే ఎప్పుడైనా ఫాంటసీ అనేది మామూలు మన జీవితంలో లేని ఒక ప్రపంచం, ఆ ప్రపంచాన్ని సృష్టించడంలో బ్రహ్మాండంగా సక్సెస్ అయినట్టుగా రైటర్లు మనం చెప్పుకోవచ్చు. ఇక దీన్ని డైరెక్షన్ పరంగా తీసుకున్నప్పుడు చాలా వండర్ఫుల్ చేశాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ అయితే చాలా బాగా చేశాడు. అంటే మనం ఊహించిన ఒక ప్రపంచంలోకి తీసుకెళ్ళి దాని యాక్షన్ ఎపిసోడ్లు కానీ వండర్ఫుల్గా ఉన్నాయి. వీళ్ళ మధ్య వచ్చే ఫైట్స్ కానీ ఇవన్నీ చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. ముఖ్యంగా ట్రైన్ సీక్వెన్స్ ఒకటి చాలా బాగా వచ్చింది. అట్లాగే బుక్ ఆఫ్ సౌండ్ బ్లాక్ అంటారు, అదొకటి బాగా వచ్చింది. సిద్ధక్షేత్రం ఫైట్ ఒకటి సూపర్గా ఉంది. అట్లాగే దీంట్లో రాముణ్ణి వాడిన పద్ధతి, ధర్మ గురించి డైలాగులు, ఇవన్నీ డైలాగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. సో స్క్రిప్ట్ పరంగా కానీ డైరెక్షన్ పరంగా కానీ చాలా బాగా చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇక పెర్ఫార్మెన్స్ పరంగా తేజ సజ్జా రెండు రకాల షేడ్స్ ఉన్న క్యారెక్టర్లు, ఒకటి అమాయకంగా ఉంటూ ఒక నార్మల్ కుర్రాళ్ళలాగా ఉండడం, అక్కడి నుంచి ఒక లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఒక అతిపెద్ద టాస్క్ని అతను ఫుల్ఫిల్ చేయాల్సి రావడం, ఒక దారుణమైన విలన్ని ఎదుర్కోవాల్సి రావడం, ఆ ట్రాన్స్ఫర్మేషన్ వండర్ఫుల్గా చేస్తాడు ఆ అబ్బాయి. అంటే రెండు క్యారెక్టర్లకు కూడా బిలీవబిలిటీ, అంటే ఎప్పుడైనా స్క్రిప్ట్ రాస్తే ఆ స్క్రిప్ట్ ట్రాన్స్లేట్ స్క్రీన్ మీద అవ్వాల్సింది ఆర్టిస్టుల ద్వారానే అవ్వాలి. అది వండర్ఫుల్గా ఉందన్నమాట. అట్లాగే ఈమె శ్రియా శరణ్ది క్యారెక్టర్ చిన్నగా ఉన్నప్పటికీ ఆమె చాలా బాగా చేసింది. ఆ సాక్రిఫైస్ చేసే ఇది అంటే ఆమె మనల్ని నమ్మించింది ఆ స్క్రీన్ టైం తక్కువ టైంలోనే ఆ ఎఫెక్టివ్ పర్ఫార్మెన్స్ ఆమెను తీసుకోవడం వచ్చి మంచి ప్రయత్నం అని చెప్పచ్చు. అట్లాగే సర్ప్రైజ్ ఏంటంటే మంచు మనోజ్. మంచు మనోజ్ మామూలుగా మనకి ఇప్పటివరకు పెద్ద గొప్పగా స్క్రీన్ల మీద ఆనిన క్యారెక్టర్లు చేయలేదు. కానీ దీంతో అతను ఒక కొత్త విలన్గా అవతరించాడని చెప్పొచ్చు. అతని కెరీర్ విలన్గా బాగుంటుందని చెప్పొచ్చు. అతని బేస్ వాయిస్ కానీ, అతని అపియరెన్స్ కానీ, స్క్రీన్ ప్రజెన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా వండర్ఫుల్గా వచ్చిందన్నమాట. అంటే ఒక డెప్త్ తీసుకురాగలిగాడు ఆ క్యారెక్టర్కి. తర్వాత మిగతా అంటే జగపతి బాబు, జయరామ్ది ఒక చిన్న క్యారెక్టరు, వీళ్ళది కూడా బాగా వచ్చాయి అనమాట. మొత్తం ఆర్టిస్టులు అందరూ పర్ఫార్మెన్స్లు కూడా చాలా బాగా వచ్చాయి. టెక్నికల్ విషయానికి వస్తే కెమెరా అండ్ మ్యూజిక్ చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. చాలా విజువల్స్ అయితే కొన్ని చోట్ల మెస్మరైజింగ్గా, అంటే అలా నోట్ తెరుచుకొని చూసే స్థాయిలో విజువల్స్ ప్రపంచాన్ని క్రియేట్ చేశారు. అట్లాగే బ్యాక్గ్రౌండ్ స్కోరు వండర్ఫుల్ ఉంది. చాలా సీన్లని బ్రహ్మాండంగా, మామూలుగా స్క్రిప్ట్ అయితే మనకు ఆ సీన్ గొప్ప అనిపించకపోవచ్చు, కానీ స్క్రీన్లోకి వచ్చేసరికి అది ఎలివేట్ అయిన విధానం వచ్చి ఒకటి కెమెరా, బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్, ఈ మూడుతో మామూలు సీన్లు కూడా బ్రహ్మాండంగా ఎలివేట్ అయినాయి. బ్యాక్గ్రౌండ్ స్కోరు ఈ గౌరహరి వండర్ఫుల్గా చేశాడు చాలా చోట్ల. అట్ the same time అది ఈ జాన్రాకి అనుకూలంగా ఉంది. మామూలుగా మన బ్యాక్గ్రౌండ్ స్కోర్ జనరల్గా ఏం చేస్తుంటాయంటే అండర్లైన్ the emotion అంటారు. అక్కడ ఏడుస్తుంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏడుస్తుంది, నవ్వుతుంటే నవ్వుతుంటుంది. కానీ అట్లాగా ఉంటుంది, ఇది ఒక ఇంటర్ప్రెట్ చేస్తుంటుంది ఆ సీన్ని. అది మనకి ఎవరో కానీ అంటే ఒక ఇళయరాజా, ఒక రహమాన్ ఇలాంటి వాళ్ళే చేయగలరు బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా. కానీ దీంట్లో చాలా బాగా కుదిరింది బ్యాక్గ్రౌండ్ స్కోర్. అట్లాగే ఇంకొకటి చెప్పుకోవాల్సిందంటే విఎఫ్ఎక్స్. మామూలుగా ఇది లో బడ్జెట్ సినిమా. మన పాన్ ఇండియా సినిమాల్లో ఇవాళ 300 కోట్లు, 400 కోట్లు చూస్తే ఇది 60 కోట్ల బడ్జెట్ సినిమా, అంటే లో బడ్జెట్ సినిమా కింద లెక్క. కానీ ఆ పెద్ద సినిమాల కంటే కూడా ఇప్పుడు హరిహర వీరమల్లుకి 400 కోట్లు పెట్టి ఎలాంటి గ్రాఫిక్స్ మనం చూసాం. కానీ దీంట్లో 60 కోట్లు పెట్టి కూడా గ్రాఫిక్స్ చాలా బాగా చేశారు. విఎఫ్ఎక్స్ చాలా ఇంపార్టెంట్ కూడా దీనికి. అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఈ బడ్జెట్లో మనం చూసుకుంటే చాలా బాగా చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లాగే ఈ మణిబాబు కరణం వీళ్ళు రాసిన డైలాగ్స్ కూడా ఎలివేట్ చేసే విధంగా ఉన్నాయి. అంటే శ్రీరాముడి గొప్పతనం కానీ, ధర్మ ఇంపార్టెన్స్, ధర్మం యొక్క ఇంపార్టెన్స్ కానీ, అంటే మన ఇండియన్ మైథాలజీని తీసుకొని ఒక హాలీవుడ్ రేంజ్లో ఎలా చేయొచ్చు అని చెప్పడానికి డైలాగ్స్ ఆ నేటివ్ ఫీల్ని క్రియేట్ చేస్తూ at the same time contemporarise చేస్తూ, ఈ రెండు ఇంపార్టెంట్. చాలామందికి ఇది చేత కాదు, చేస్తే ఏన్షియంట్ డైలాగ్స్ లాగా ఉంటాయి, లేకపోతే మోడర్న్ అయిపోతాయి. ఈ రెండింటిని మిక్స్ చేస్తూ బాగా చేస్తారనమాట. సో ఓవరాల్గా ఇదేంటంటే కథాకథనం బాగున్నాయి, తర్వాత పెర్ఫార్మెన్సెస్ బాగున్నాయి, విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ బాగున్నాయి, యాక్షన్ సీక్వెన్సెస్ కొన్ని చోట్ల కెచ్చా కంకడ్ అని ఆయన చేశారు యాక్షన్స్ చాలా పర్ఫెక్ట్ వచ్చాయి. ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్య వచ్చే ఫైట్ కానీ అవన్నీ కూడా, ముఖ్యంగా సిద్ధక్షేత్ర ఫైట్ ఉంది, చాలా బాగా వచ్చిందన్నమాట. మామూలుగా అయితే అతిగా లాగుతూ ఉంటారు, అట్లా కాకుండా ఎంత డ్యూరేషన్ ఉండాలో ఎంత పర్ఫెక్ట్ ఉండాలో అది కొరియోగ్రఫీ చాలా బాగా చేశారు. అట్లాగే సెకండ్ హాఫ్ అండి, సెకండ్ హాఫ్ చాలా ఎంగేజింగ్గా ఉంది. ప్రీ ఇంటర్వెల్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక దీంట్లో మైనస్లు చెప్పాలంటే ఫస్ట్ హాఫ్లోనే కొంత మనకి ఏంద్రా ఎంత చెప్తున్నాడు అని ఎక్కువ ఇన్ఫర్మేషన్ తక్కువ టైంలో ఇవ్వడానికి ట్రై చేయడం వల్ల కొంత విసుగు అది బర్డన్ వస్తుంది.
అసలు
కొన్ని చోట్ల ప్రెడిక్టబిలిటీ ఉంటాయి, మనం గెస్ చేస్తాం. ఎందుకంటే నేచురల్గానే మైథాలజీ అంటే మనకు ఆల్రెడీ తెలిసిన విషయాలు ఉంటాయి కాబట్టి కొన్ని చోట్ల ఆ ప్రాబ్లం ఉంది. క్లైమాక్స్ ఒకటి ఈ సినిమాకి తగిన క్లైమాక్స్ అని చెప్పలేం, అంటే అంత భలే ఉందే క్లైమాక్స్ అన్న ఫీల్ అయితే రాలేదు, ఇంకా బాగా చేసి ఉండొచ్చు అనేది వచ్చింది. అట్లాగే కామెడీ కొంత చేశారు కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ముఖ్యంగా మన ఈ డైరెక్టర్లు వెంకటేష్ మహా, కిషోర్ తిరుమలతో కలిపి కామెడీ ఉంది, అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. పోలీస్ మెన్ కామెడీ ఉందన్నమాట.